సినిమా చూడకుండా రివ్యూ ఓడిస్తారా?
బోసిడీకే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై హింద్. Hari Hara Veera Mallu ఎవరైతే మూవీ చూడలేరో వాళ్ళే వచ్చి రివ్యూ ఇస్తుళ్ళు మూవీది. అందులో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒక అతను నా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్న అన్న, ఇంకొక అతను పాపం ఒక ప్రాణి. ఆ ప్రాణికి జీవం ఉన్న ప్రాణియా జీవం లేని ప్రాణియా మీరే నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? ముందుగా ఆ ప్రాణిది మొదటి వీడియో చూద్దాం.
Harihara Veera Mallu genuine review. రత్నమామ, ఇక నువ్వు నెత్తిన తడిగుడ్డేసుకొని పనుకో.
అంటే నువ్వు మూవీ చూసినట్టే కదా, సరే.
ఎందుకురా పేపర్లు వేస్తున్నావు అని పక్కనున్న జన సైనికుని అడిగితే, కళ్ళు దుబ్బయ్యా, అక్కడ చూడు Pawan Kalyan చున్నీ వేసుకొని ఎలా ఫైట్ చేస్తున్నాడో అన్నాడు.
Pawan Kalyan చున్నీ వేసుకుంటా అంటే Pawan Kalyan వేసుకుంది చున్నా, ఓకే. మరి దీన్ని ఏమంటారు? ఈయన మీ సుట్ట పోడే కదా, మరి ఈయన ఏం వేసుకుండు? ఇది చున్నీ కదా, ఇదే మన ఫ్లాగా? గుర్తుపెట్టుకో, ఇది ఇంకా ముంగట మాట్లాడదాం మనం ఈ చున్నీ విషయం.
నేను చూస్తే అక్కడ నిధి అగర్వాల్ ఉంది. ఒరే ఏం తాగొచ్చావురా అన్న, 100 రూపాయలకి వచ్చి చీప్ లిక్కర్ తాగానన్నా, మా Chandrababu తయారు చేశాడు మంచి ముందు అన్నాడు.
బ్రదర్, సినిమా ఒక ఫీల్డ్, పర్సనల్ ఒక ఫీల్డ్, పొలిటికల్ ఒక ఫీల్డ్, ఇవన్నీ మిక్స్ కదా. ఇవన్నీ కాక్టైల్ వేసుకొని కాక్టైల్ చేసుకొని తాగకండి. మీరు తాగే అది కాదు, ఇది సినిమా, ఇది 3 hours cinema. దాంట్లో లాస్ బెనిఫిట్ అదంతా తర్వాత విషయం. అండ్ ఈ మూవీ ఎట్లుందో నేను వీడియో చివరిలో చెప్తా. ఇప్పుడు ఈయన గురించి అది ఈ పెద్ద మనిషి విషయం అయితే మనం మాట్లాడుకుందాం. సినిమా అనేది బ్రదర్, అది 3 గంటల సినిమా, అది 3 గంటల ఎంజాయ్ ఎంటర్టైన్మెంట్ అంతే. పర్సనల్ లైఫ్ అది జీవితాంతం ఉంటుంది, పొలిటికల్ లైఫ్ సో ఎప్పటిదాకా కుర్చీ ఉంటే అప్పటిదాకా ఉంటుంది. అర్థమైందా? ఇంకా చూద్దాం, నీ వీడియో బాగున్నాయి, మంచి అనిపించింది నీ వీడియో.
జన సైనికులు ఒకటే ఫిక్స్ అయిపోయారు. అక్కడ చున్నీ వేసుకొని ఎవడు కనిపించినా అది Pawan Kalyan అనుకుంటున్నారు.
నువ్వు చున్నీ అనకరా అయ్యా, ఈయనే గుర్తుకొస్తుంది నాకు. నువ్వు చున్నీ అనకు, చున్నీ అంటే నాకు ఈయననే గుర్తుకొస్తుండు పెద్ద మనిషి. నా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్న అన్నను గుర్తుకొస్తుండు. చున్నీ అనకరా, వీరని మాట్లాడదాం, వీరని తెలుసుకుందాం, కొత్త విషయాలు ఏమని చెప్పు. నువ్వు సినిమా చూసినావు, నువ్వు చూసినావు, నా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్న అన్న చూసిండు, మీ ఇద్దరు సినిమా చూసిళ్ళు, అందరికన్నా ముందే మీరు సినిమా చూసిళ్ళు, ఇప్పుడు మీరు రివ్యూ ఇస్తుళ్ళు, మేము వింటున్నాం, అది వినాలి మేము. ఇది ఈ వీడియో చివరిలో చెప్తా, వీళ్ళు అసలు సినిమా చూసిల్లా చూడలేరా ముందు తెలుస్తుంది. అసలు మీరు సినిమా చూసిల్లా చూడలేరా అన్నది ఈ వీడియోలోనే తెలుస్తుంది. చూద్దాం, చూడాలి,
మీరు కూడా చూడండి, నేను కూడా వెళ్ళి చూస్తాను. మీరు కూడా చూడండి, నేను కూడా వెళ్ళి చూస్తాను.
మీరు కూడా చూడండి, నేను కూడా చూస్తా. అంటే చూడక మళ్ళీ రివ్యూ ఇస్తున్నావు మూవీది. అన్న నీకు ప్రాణం ఉందా అని ఒక వీడియో చూపిస్తా, ప్రాణం లేని వీడియో అన్నకు. ఇవన్ దాకా వచ్చింది కూడా ప్రాణం లేనిదే. ఇప్పుడు ఇంకా ముంగడ ఒక వీడియో చూపిస్తా, అది చాలా ప్రాణం ఉన్నది అన్నది చూపిస్తా చూడండి.
బాబు Pawan Kalyan, నీకు ఒక దండంరా బాబు, నువ్వేం నాయకుడు రా స్వామి. ఏ
బాబు Pawan Kalyan నీకు ఒక దండం రా స్వామి. అన్నా ఉన్నాయి చేతులు కాళ్ళు లేవా, పడిపోయినాయా మంచిగా? నువ్వు ఎట్లా చెప్తున్నావు?
నువ్వు ఇంకా రివ్యూ ఇస్తున్నావు, మా పెద్ద మనుషులు చూస్తున్నారు. అబ్బో సరే, ఇప్పుడు నా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్న అన్నది ఆయన కూడా పాపం సినిమా చూసి వచ్చిండంట, మనం కూడా చూద్దాం ఏం రివ్యూ ఇస్తాడు. ఏడుండు నా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్న అన్న వస్తుండు వస్తుండు వస్తుంది, చూడండి చూడండి చూడండి. రాజావి రాజా రాజా మా ప్రశ్న అన్న పెద్ద రాజా చెంచా వస్తుండు, చెంచా రాజా వస్తుండు చూడండి.
నా అభిమాన నటుడు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల Pawan Kalyan గారి సినిమా హరిహర వీరమల్లు నా మూవీకి వెళ్ళడం జరిగింది.
నా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్న అన్న పాపం సినిమా చూసి వచ్చిండంట, రివ్యూ చెప్తుండు చూడండి. మీకు మంచి ప్రూఫ్ చూపిస్తా అన్న సినిమా చూసిండో చూడలేడో మీకు చూపిస్తా.
ఔరంగజేబుని అంటే ఎలా చూపిస్తారంటే ఒక ముఘల్ ఎంపైర్ని,
ఔరంగజేబు ఇలా కింగ్ కదా, సో దాని వర్ణన చెప్తుండు, ఎట్లా సినిమా ఎట్లా రన్ అవుతుంది అని దాని వర్ణన చెప్తుండు. చూడాలి, చూద్దాం.
అలాంటి ఒక కింగ్ని ఇంత కత్తి పట్టుకొని తిప్పుకుంటే చంపుకుంటే వెళ్ళిపోతుంటాడు అన్న.
అలాంటి కింగును ఒక కత్తి పట్టుకొని ఇట్లా ఇట్లా అని చంపుకుంటూ పోతాడంట. అంటే నువ్వు సినిమా చూసినావు, సినిమా చూసిన వాళ్ళు నాకు కామెంట్ చేయండి, ఔరంగజేబుని Harihara Veera mallu చంపిండా చంపలేడా అనేది నాకు కామెంట్ చేయండి మీరే. ఇప్పుడు మీకే అర్థమైందిగా, ఈ పెద్ద మనుషులు ఇద్దరు సినిమాలు చూసి రివ్యూ ఇస్తుల్లో, చూడక రివ్యూ ఇస్తుల్లో. అరే చెంచా, ఇద్దరు చెంచాలు ఎందుకన్నా మీరు ఎక్కడనో ఎక్కడనో ఎక్కడనో. మళ్ళీ నా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్న అన్న ఒక్కటి కాదు, 15 నిమిషాల వీడియో తీసిండు, 14-15 నిమిషాల వీడియో తీసిండు. వీడియో సినిమా రివ్యూ కోసం. అంటే దాంట్లో సినిమా గురించి చెప్పిండో మరి పర్సనల్ చెప్తుండో అన్నకి అర్థం కావాలి. అప్పుడప్పుడు ఈ ఒక జెండు బాంబు వాడు వస్తాడు. ఆ జెండు బాంబు రియల్, ఆ జెండు బాంబు అవసరమే. ఎందుకంటే అది Harihara Veera mallu సినిమా రివ్యూ కాదన్న, నీ వీడియో చూస్తున్నాం చూడు 15 నిమిషాలు 14 నిమిషాలు, దానికి 100% ఆ జెండు బాంబు అవసరమే, అవసరమే. చాలు, ఇంకా వీడియో తీయలేను. అబ్బో ఇంత పొడుగు వీడియో పెట్టిండు అలా, అబ్బో అదంతా లింక్ వరకు పెద్ద నెత్తి నొప్పి. అది సినిమా రివ్యూ తక్కువ, ఆ పర్సనల్ లైఫ్ మన క్రింజ్ అది అన్నీ ఉంటాయి అవన్నీ ఎక్కువ, అలా అన్నీ పెట్టిండు. అద్దు మనకు అవన్నీ రివ్యూ అద్దు. ఇప్పుడు Harihara Veera mallu review చెప్తా వినండి. సినిమా మంచిగా ఉంది, హైలైట్ ఉంది, అందరు చూడాల్సిన సినిమానే ఉంది. బట్ రెండు జాల నాకు కూడా నచ్చలేదు. ఒకటి వచ్చేసి ఆ గ్రాఫిక్స్ కొంచెం లాస్ట్ ఎండ్ గ్రాఫిక్స్ ఏదైతే అది కొంచెం డీమ్ ఉన్నది, అది అంత నచ్చలేదు. ఎందుకంటే ఒక బాహుబలి గ్రాఫిక్స్ చూసి మనం ఈ గ్రాఫిక్స్ చూస్తే అది కొంచెం నచ్చది, 100% అది నచ్చదు వాళ్ళకి. అలాగే ఆ గుర్రంది కూడా అది కూడా ఒక గ్రాఫిక్స్ ఫీల్డ్ అని వస్తుంది కదా, సో ఆ గుర్రంది కూడా కొంచెం రియల్గా ఉంటే మంచిగా ఉండు, ఆ గుర్రాలు కదులుతలేవు. ఎందుకంటే నేను కూడా పెద్ద Pawan Kalyan ఫ్యాన్ని, నేను కూడా చెప్తున్నా ఆ గుర్రాంది కానీ లేదంటే ఆ లాస్ట్ సీన్ ఆ తుఫాన్ ఏదైతే వస్తుందో అది కానీ చిన్న ఆడ గ్రాఫిక్స్ రెండు జాల గ్రాఫిక్స్ అనుకో, ఆ రెండు జాల గ్రాఫిక్స్ అనేది మిస్టేక్ అయింది. కానీ Pawan Kalyan అన్న ప్రాణం అయితే పెట్టిండు సినిమాకు. ఎస్, అన్న. ఎందుకంటే Pawan Kalyan అన్న సినిమాలు అన్నీ ఒకవైపు ఉండగా ఈ ఒక Hari Hara Veera Mallu ఒక వేరే క్యారెక్టర్, ఒక కొత్త క్యారెక్టర్తో కనబడ్డాడు అంతే. సినిమా మాత్రం ఎక్సలెంట్. నేను మహారాష్ట్రలో ఉంటా, ముంబైలో ఉంటా. మొత్తం ఆ థియేటర్ మొత్తం అందరు లేడీసే ఉంటారు. Pawan Kalyan కి అంత ఫ్యాన్సీగా మొత్తం లేడీసే ఉంటాయి. సగంకి ఎక్కువ లేడీసే ఉన్నారు. ఫస్ట్ షో సగంకి ఎక్కువ లేడీసే ఉన్నారు. అందుకొరకే అక్కడ నేను ఎలాంటి వీడియో తీయలేను, ఎందుకంటే మాకు ఇక్కడ బాగా స్టిక్ మొబైల్, సో స్క్రీన్ని వీడియో తీయడం అనేది. కానీ లేడీస్ అయితే బాగా మంది వచ్చి, అందుకొరకు మేము ఇక్కడ ఓర్రము అండ్ ఓర్రలేము కూడా. ఇక్కడ ఓర్రలేము, ఇక్కడ చిట్చాడు చేయలేము. మంచిగా మంచిగా ఎట్లయితే పోయి అట్లయితే వచ్చినాం. సినిమా మాత్రం చూసే లైఫ్ ఉంది. నేను ఆ లేడీస్ని కూడా అడిగిన, అమ్మ సినిమా ఎట్లుంది అసలు అంటే వాళ్ళు కూడా బాబు మంచిగా ఉంది, చూసే లైఫ్, ఒక వన్ టైం చూసే లైఫ్ ఉంది అని అన్నారు. ఆ గ్రాఫిక్సే ఎందుకంటే నచ్చలేదు, ఎందుకంటే ఆ పెద్ద టాకీస్లో వచ్చే వరకు గ్రాఫిక్స్ అనేది కొంచెం పలుగుతున్నట్టు అనిపించింది. సో ఆ గ్రాఫిక్స్, ఆ గుర్రాలు నాకు కూడా నచ్చలేదు. బాకీ సినిమా మాత్రం ఒక మంచి వేలో అయింది. అండ్ కొంతమంది అంటుళ్ళు అసలు ఆ స్టోరీ కాదు, అరే ముందే చెప్పిండు స్టోరీ అది కాదు, కల్పితమైన స్టోరీ, ఎవరికి ఇబ్బంది పెట్టినట్టు కాదు అని ముందే హెడ్లైన్ ఇచ్చిళ్ళు. అది చూడరు, అది చూసేటప్పుడు పోయింది కావచ్చు అన్న. సో అది కూడా చూడండి, అది జస్ట్ ఒక మూవీ, మూవీని మూవీలానే చూడండి. మూవీని, ఫ్యామిలీని అండ్ పొలిటికల్ని, పర్సనల్ లైఫ్ని ఇవన్నీ ఏ దాంట్లో తీయాల్సిన అవసరం లేదు. మూవీ హిట్ అయితే హిట్, ఫ్లాప్ అయితే ఫ్లాప్, అవసరం లేదు. ఎందుకంటే పవన్ అన్న దగ్గర ఎన్నో సినిమాలు ఉన్నాయి, హిట్ సూపర్ హిట్ ఎన్నో ఉన్నాయి. కింగ్ కింగ్ మా అన్న అంతే. ఖుషి, బద్రి ఇవన్నీ తీయమని మరి తీయండి. మీరు ఇంత మంచి రివ్యూ ఇచ్చిగా మీరు అందరు కలిసి అందులో హీరోని jagan mohan reddyని పెట్టి తీయండి ఒక సినిమా, చూద్దాం ఎట్లా ఇస్తారో మేము కూడా చూద్దాం, సరేనా? తీస్తారా? మనం ఫీల్డ్లో లేనప్పుడు మనం ఏలు పెట్టాల్సిన అవసరం లేదు అంతే. ప్రజాసేవ మంచి ఎత్తుండు. ఆ సినిమాని, పొలిటిక్ని, పర్సనల్ లైఫ్ని మిక్స్ చేయకండి. ఓకే, సినిమా మంచి ఉంది, వన్ టైం చూసే లైఫ్ ఉంది. రెండు చాలా నచ్చలేదు చెప్పేసిన. ఓకే, జై హింద్.